హాయ్ ఫ్రెండ్స్, ఈ SC కార్పొరేషన్స్కు మన గత ప్రభుత్వంలో జగన్ గారి హయాంలో రెల్లి, మాల, మాదిగ మూడు కార్పొరేషన్లు చేశారు. బాగానే ఉంది. కానీ వాటికి నిధులు లేకుండా కార్పొరేషన్లో ఒక చైర్మన్, డైరెక్టర్లు పెట్టి వాళ్ళకు ఒక కారు ఇచ్చేస్తే ఎస్సీలు బాగుపడతారా సార్? సో SC ప్రజలకు లోన్లు, వాళ్ళకు రుణాలు, సబ్సిడీలు, మనకు వాళ్ళకి ఏదైనా ట్రైనింగ్లు అరేంజ్ చేస్తే ఆ కార్పొరేషన్ వల్ల ఫలితం ఉంటుంది. కానీ మీరేదో అలంకారప్రాయంగా ఒక కార్పొరేషన్ పెట్టి వాళ్ళకేమో బడ్జెట్లో అలకేట్ చేసిన వేల కోట్ల రూపాయలు మీరంతా దారి మళ్ళించి నవరత్నాల రూపాయలు ఇస్తున్నాం కదండి, నవరత్నాల రూపాయలు ఎస్సీలకే వస్తాయా? అందరు తీసుకో, అందరికీ పోతున్నాయి, ప్రతి ఒక్కరికి పోతున్నాయి. ఓసీ పోతుంది, బీసీ పోతుంది, అందరికీ పోతుంది. సో ఎవరికి అలాట్ చేసిన ఫండ్స్ వాళ్ళకు మీరు కనీసము అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా మీరు ఖర్చు పెట్టకుండా మొత్తం అంతా మీరు డైవర్ట్ చేసుకోవటము, మళ్ళీ ఏదో పేరుకు కార్పొరేషన్లు పెట్టేసి ఆడ ఒక ముగ్గురుకో నలుగురికో పదవులు ఇచ్చి కార్లు ఇచ్చి వాళ్ళకి జీతం ఇస్తే మనకు కా SC సమాజాన్ని బాగు చేసినట్టుగా మళ్ళీ మీరు ప్రచారం చేసుకుంటే ఎలా సార్? దయచేసి SC కార్పొరేషన్కు SC component ప్లాన్లో నుండి, సబ్ కాంపోనెంట్ ప్లాన్లో నుండి ఫండ్స్ను మీరు వాళ్ళకు అలాట్ చేయగలిగితేనే పెట్టండి, లేకుంటే మొత్తం అబాలిష్ చేయండి. ఎందుకు ప్రజాధనం వృధా చేయటం? Thank you.